NTR జిల్లా ఏ కొండూరు మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని రెవెన్యూ డివిజనల్ అధికారి కుమారి కె మాధురి ఆకస్మికంగా తనిఖీ చేశారు. సదరు తనిఖీ చేయి సమయంలో ఒకే టీచర్ ఉండడం, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడం, మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మెనూ ప్రకారం ఆహారం అందించకపోవడం, మరుగుదొడ్లు శుభ్రంగా లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోయి చూడండి, అలా ఈ పరిస్థితిలో ఉన్నాయి తీసుకోలేం కదా. ఏంటి, అట్లీస్ట్ మీరు సెపరేట్ చేయండి. ఇప్పుడు దీన్ని బట్టి
అవి తీసేసేయండి ఆంటీ.
రామా, ఇది సెపరేట్ చేయి. ఇప్పుడు కింద ఉన్నాయి కూడా కమిలిపోతాయి. ఫుడ్ స్టోరేజ్ ప్లేస్ నీట్గా ఉండాలి. పిల్లలందరికీ ఇస్తున్నారా అరటిపండు? మరి ఫ్రెష్ స్టాక్ ఉండాలి కదా. ఇలా కమిలిపోయి చూడండి, అలా ఈ పరిస్థితిలో ఉన్నాయి తీసుకోలేం కదా. ఏంటి, అట్లీస్ట్ మీరు సెపరేట్ చేయండి. ఇప్పుడు దీన్ని బట్టి
అవి తీసేసేయండి ఆంటీ.
రామా, ఇది సెపరేట్ చేయి. ఇప్పుడు కింద ఉన్నాయి కూడా కమిలిపోతాయి.